Anjali Trends subscribers అందరికీ రాఖీ శుభాకాంక్షలు.
రాఖీ శుభాకాంక్షలు.
Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో చూస్తున్నారు కదా, వచ్చేసాను పత్తిపల్లికి. ఫుల్ ఆన్ విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇక్కడికి వస్తే. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు రాఖీ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మా రాఖీ అయితే పీస్ఫుల్గా అండ్ బ్యూటిఫుల్గా అయితే జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రాఖీ కట్టుకోవడానికి అయితే అందరం కూర్చున్నాం అనమాట. ఆబ్వియస్లీ తెలిసిందే కదా, రాఖీ అనగానే నేనైతే పత్తిపల్లికి అయితే వచ్చేస్తాను తమ్ముడికి రాఖీ కట్టడానికి. మీలో చాలా మందికి డౌట్ అయితే వచ్చిందనమాట, మీ సిబ్లింగ్స్ ఎంతమంది, మీ ఓన్ సిస్టరా మీ ఓన్ తమ్ముడా అంటే. యాక్చువల్గా మా పేరెంట్స్కి నేను ఒక్కదాన్నే అనమాట డాటర్. కజిన్స్ పెద్దమ్మ వాళ్ళు పిల్లలు, పిన్ని వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కానీ బట్ నేను మా పేరెంట్స్కి అయితే నేను ఒక్కదాన్నే. చాలా వీడియోస్లో చెప్పాను, ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు ఆల్రెడీ. నేను ఒక్కదాన్నే కాబట్టి మా పిన్ని వాళ్ళ పిల్లలకి తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే ఎవ్రీ ఇయర్ పత్తి పెళ్ళికి అయితే వస్తానన్నమాట. సో ఇక్కడ నేను అయితే ఫస్ట్ అయితే బాబాయ్కి అండ్ తమ్ముడికి రాఖీ కట్టి ఇంకా స్వీట్ అయితే పెట్టాను. దాని తర్వాత చెల్లె వాళ్ళు కూడా రాఖీ అయితే కట్టేసిల్లు అనమాట. తమ్ముడికి బాబాయ్ వాళ్ళకి కట్టిన తర్వాత ఇంకా మా మామయ్య దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. మామయ్య కూడా పిన్ని నేనైతే కడతాము. సో మా సైడ్ మేనమామలకి నాన్నలకు కూడా కడతారు. మీ ఏరియాలో కూడా నాన్నలకి మేనమామలకి కడతారా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ అయితే నేను రాఖీ స్పెషల్ రవ్వ కేసరి అయితే చేశాను అనమాట. నార్మల్గా బయట ఎట్లా స్వీట్స్ తెస్తామో వాటితో పాటు రవ్వ కేసరి కూడా నా చేత్తో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి రవ్వ కేసరి కూడా చేశాను అనమాట. సో అవే పెడుతున్నాను బాబాయ్కి అండ్ తమ్ముడికి కూడా. సో మీరు కూడా ఎప్పుడు బయట తెచ్చే స్వీట్స్తో కాకుండా మీరే స్వయంగా చేసి చూడండి, ఆ ఫీలే వేరే ఉంటుంది అనమాట. సో ఇక్కడ సన్నీ కూడా కడుతుందన్నమాట, మా పెద్ద చెల్ల. కీర్తన వచ్చేసి సెకండ్ చెల్ల అనమాట. తమ్ముడు వీళ్ళు ముగ్గురు వచ్చేసి సిబ్లింగ్స్ అనమాట. వీళ్ళలాగా ముగ్గురున్నా ఏం కాదు కానీ ఇంకొకరైతే అసలే ఉండద్దు పేరెంట్స్కి పిల్లలు అని నా ఫీలింగ్ పర్సనల్గా. మీరేమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక్కరుంటే అదో తెలియని లోన్లీనెస్ ఉంటుంది అనమాట. కొట్టుకున్నా తిట్టుకున్నా ఇద్దరు ఆర్ ముగ్గురు ఉండాలి, ఒక్కరైతే అస్సలే ఉండద్దు అని నా సెల్ఫ్ ఫీలింగ్. వాయిస్ ఓవర్ చెప్తా అంటే మధ్యలో మధ్యలో చుక్కీ సౌండ్స్ అయితే వినిపిస్తాయి అనమాట, చూడండి. ఎందుకంటే నేను ఇది మార్నింగే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, తను అప్పటికి లేచిపోయింది కాబట్టి ఆ అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటాయి.
సారీ, ఏం చేయలేను, ఇంకా వేరే కాడ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి అయితే లేదు. సో చుట్కీ అరుపులు కూడా ఈ వాయిస్ ఓవర్లా వినేయండి. ఇక్కడ వచ్చేసి కీర్తన కూడా బాబాయ్కి అండ్ తమ్ముడికి కడుతుంది. చెప్పాను కదా మా సైడ్కి నాన్న వాళ్ళకి కూడా కడతారు అని చెప్పేసి. సో ఇక్కడైతే కీర్తన కూడా బాబాయ్కి అండ్ తమ్ముడికి అయితే కట్టేసింది. మా రాఖీ అయితే చాలా సింపుల్గా అయితే జరిగిందనమాట. మన బయట ఫ్యామిలీలో ఉన్న తమ్ముళ్ళు అన్న వాళ్ళు కూడా చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా మెసేజ్ చేసిళ్ళు. Thank you thank you so much అన్నాలు అండ్ తమ్ముళ్ళు, మీకు కూడా మరొకసారి హ్యాపీ రక్షాబంధన్. సో ఇక్కడైతే మా తమ్ముడు కూడా రాఖీ కట్టేసిన తర్వాత ఇంకా కాళ్ళు మొక్కే సెక్షన్, ఇంకా కట్నాలు తీసుకునే సెక్షన్ ఉంటుంది కదా. మెయిన్గా సిస్టర్స్ వెయిట్ చేస్తాం కదా, కట్నం ఏమో కానీ కాళ్ళు మొక్కించుకోవడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉంటాము. సో ఇంకా ఆ ఘట్టానికి ముందే ఇంకా నాకు చెల్ల వాళ్ళం కూడా మేము ముగ్గురం కూడా కట్టుకొని చుట్కీకి కూడా రాఖీ అయితే కడుతున్నాం అనమాట. యాక్చువల్గా చుట్కీకి మ్యాచింగ్ ఆ టెడ్డి బేర్ది ఒక రాఖీ తెచ్చినాం, కానీ ఆ టెడ్డి బేర్ని చూసి మా చుట్కీ అది వద్దు నాకు చిన్నదే కట్టండి అన్నట్టు ఏడిస్తే మళ్ళీ ఆ రాఖీని చేంజ్ చేసి ఇంకా చిన్నదే కట్టినాం అనమాట, కాటన్ రాఖీ టైప్. సో అదనమాట. లాస్ట్ ఇయర్ మంచిగా కూర్చొని రాఖీ కట్టించుకుంది, కానీ ఈసారి నాకు వద్దు వద్దు అని అంటే అంటే మెల్లగా బుదరకిచ్చి ముగ్గురం కలిసి మెల్లగా కట్టిపించినాం అనమాట. మనం ఇప్పుడు వచ్చేసాము సిస్టర్స్ మోస్ట్ ఫేవరెట్ మూమెంట్కి, అదే కట్నాలు తీసుకునే మూమెంట్కి అనమాట. మా తమ్ముడు అయితే చాలా నోట్లు పట్టుకున్నారు, కానీ అందరికి ఒకటైతే అస్సలే కాదు, ఒక్కొక్కరు తీసుకోండి అందరు అని చెప్తాడు అనమాట. దానికే అందరం నవ్వుతున్నాము, ఒక్కొక్కటేనా అయ్యో మాకు అన్ని ఒక్కరికే అని అనుకున్నాము అని మేము కామెడీ వేళ నవ్వుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా కొంతమంది సిస్టర్స్ ఏం చేస్తారంటే డిమాండ్ చేస్తారు, నాకు ఇది కావాలి కంపల్సరీ అన్నట్టు రాఖీని పైసలతోని రిలేట్ చేస్తున్నారు అనమాట. రాఖీ పండగ అంటే రాఖీ కట్టి మన ఈ బంధము ఎల్లకాలం ఇలానే ఉండాలి అని కోరుకోవాలి. తమ్ముడు ఏ కష్టం వచ్చినా మనకు ఉండాలి, మనం తమ్ముడికి ఉండాలి అనే ఒక బంధాన్ని క్రియేట్ చేసేది రాఖీ పండగ. కాకపోతే ఇప్పుడు అంతా మొత్తం పైసలతోనే రిలేట్ అయిపోయింది కాబట్టి మీ అన్న ఎంత ఇచ్చిండు, మీ తమ్ముడు ఎంత ఇచ్చిండు అనేదే క్యాలిక్యులేట్ చేస్తా ఉన్నారు మనుషులు. ఎంత ఇచ్చినా తమ్ముడు తమ్ముడే, అన్న అన్నే, పరాయి వాళ్ళు అయితే కాదు. సో ఏది మనము పైసలతోని రిలేట్ చేసుకోవద్దు అనమాట. డబ్బులు వస్తాయి పోతాయి, మనీ is important, కాకపోతే love is more important that money అనమాట. సో అది నా చిన్న పాలసీ. మీరు కూడా దీనికి రిలేట్ అవుతారా కాదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా మీ అన్నలకి తమ్ముడికి డిమాండ్ చేస్తారా, ఎంత ఇస్తే అంత తీసుకుంటారా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, just for joke. So already rakhi అయితే కట్టేసినాం. కట్టేసి అంటే ములుగు అయితే వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళది రాఖీ షాప్ ఉంది. సో అక్కడ కొంతమంది చెల్ల వాళ్ళు అమ్మడానికి, ఇంకా నేను పిన్ని అయితే మామయ్య కూడా కట్టడానికి అయితే వెళ్తాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టుకుని మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చేయండి, చాలా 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 బాగుంటుంది. చూస్తున్నారు కదా లొకేషన్, యాక్చువల్గా నా ఫ్రంట్ కెమెరా దగ్గర ఎయిర్ గ్యాప్స్ వచ్చినాయి, అంటే డిస్ప్లేకున్న ప్రొటెక్షన్ గ్లాస్ మధ్యలో, అందుకే క్లియర్గా వస్తలేదు అనమాట ఫ్రంట్ కెమెరా. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి, వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎంతైనా విలేజ్ అట్మాస్ఫియరే వేరే లెవెల్ కదా. సో ఇక ఫైనల్లీ అమ్మమ్మ షాప్కి అయితే వచ్చేసినాం అనమాట. సో చాలామందికి ములుగులో ఉన్న వాళ్ళకి తెలుసు అమ్మమ్మ అయితే. సో రాఖీలు పెట్టిందనమాట. ఇక అందరూ అమ్మమ్మ ఒక్కతే అమ్ముతుంది కదా అని హెల్ప్ చేయడానికి అయితే మేమైతే అందరం వచ్చేసినాం అనమాట. చెల్లె వాళ్ళు ఇక్కడ రాఖీలు కూడా అమ్మడానికి అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నారు. మా మమ్మీ కూడా వచ్చిందనమాట ఇక్కడనే అమ్మమ్మకి రాఖీలు అమ్మడానికి. ఇంకా మేము కొద్దిసేపు అమ్మమ్మ దగ్గరనే షాప్ దగ్గర అమ్మి ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ వరకు అయితే మామయ్య దగ్గరికి వెళ్ళినాం. అక్కడైతే వీడియో రికార్డ్ చేయలేకపోయినాం, మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో హెల్త్ బాగాలేనప్పుడు వీడియో రికార్డ్ చేయడం ఎందుకని చెప్పేసి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. కాకపోతే వెళ్ళి అయితే రాఖీ కట్టేసి వచ్చినాము. బిజినెస్ చేసే వాళ్ళకి ఇదో పెద్ద టాస్క్ అనిపిస్తుంది, అలా లాభం ఎంతనో నష్టం ఎంతనో కానీ ఈ వర్షానికి ఆ రాఖీలన్నీ తడిసాయి అని చెప్పేసి మా అమ్మమ్మ కవర్ కట్టుకుంటూ తీసుకుంటూ అమ్ముకుందనమాట. గవర్నమెంట్ జాబర్స్కి రిటైర్మెంట్ అనేది ఉంటుంది, కానీ ఇట్లా బిజినెస్ చేసే వాళ్ళకి రిటైర్మెంట్ అనేదే ఉండదన్నమాట. ఉన్నంతకాలం చేసుకుంటూనే ఉంటారు. అలా రూపాయి వెనక పడ్డదా పడ్డదా అన్నది పక్కన పెడితే కష్టం అయితే పోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను తమ్ముడు పిన్ని కలిసి అయితే మామయ్య దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టుకొని రిటర్న్ అయిపోతూ ఉంటే ఇక్కడ లొకేషన్ అంతా బాగుంది అని చెప్పేసి వీడియో అయితే రికార్డ్ చేసిన. కానీ చాలామంది నేను బైక్ మీద వీడియోస్ ఇస్తే బైక్ మీద వద్దక్క జాగ్రత్త అని అంటారు. నేను సేఫ్గా ఉండే వీడియో అయితే రికార్డ్ చేస్తానన్నమాట. నాకు బైక్ మీద వీడియోస్ తీసేయడం అంటే చాలా చాలా ఇష్టం, ఎందుకంటే లొకేషన్ బాగుంటుందని. సో ఎంటికలు అన్నీ ఇట్లా గాలికి లేస్తున్నాయి అని చెప్పేసి అట్లా చిక్క ముడిచి ఇంకా పూలు అయితే పెట్టిన. ఇంకా ములుగు వచ్చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ తమ్ముడైతే పానీపూరి తిందామని చెప్తే ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి
ఇద్దరం కట్లెట్ తిన్నాము. దాని తర్వాత చెల్ల వాళ్ళు ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా యాడ్ అయ్యి మళ్ళీ అందరం కలిసి బేకరీకి వెళ్ళి పఫ్స్ అయితే తిని ఒక క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. చాలా లాంగ్ బ్యాక్ తర్వాత ఇట్లా అందరం కలిసి రాఖీ స్పెషల్గా బేకరీలో కొద్ది టైం అయితే స్పెండ్ చేసినాము. కొద్దిసేపు ఛానల్ గురించి కూడా మాట్లాడి ఇంకా టూ కే అయితే టెన్ కే అవుతుంది అక్క అని అక్షయ్ తమ్ముడు అన్నాడు. మా కాలేజ్లో కూడా అందరినీ సబ్స్క్రైబ్ చేపిస్తే అక్క మంచిగా చేస్తాను అని అన్నారు అనమాట. అట్లా మాట్లాడితే కొంచెం మోటివేషన్గా ఇంకా బూస్టింగ్ వస్తుంది, ఇంకా చాలా వీడియోస్ చేయాలన్న హోప్ వస్తుంది అనమాట.
ములుగులో కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసి ఇల్లు మేము మీ వీడియో చూస్తాము, Anjali Trends కదా అని మన ఛానల్ పేరు వాళ్ళకి నోటెడ్ ఉందన్నమాట. అలాంటివి విన్నప్పుడు అయితే నాకు చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న ఛానల్ కదా, ఈ చిన్న ఛానల్ కూడా గుర్తించి అందరు గుర్తుపడుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంకరేజింగ్గా మాట్లాడుతున్నారు అంటే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఆ పైసలు ఇచ్చినా ఎన్ని పైసలు ఉన్నా అది రాదు, అలా ఎంకరేజింగ్ అండ్ మంచిగా మాట్లాడితే అట్లా అనిపిస్తుంది. సో ఇదే అనమాట రాఖీ వీడియో. ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ రాఖీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Tata, bye bye.